డైనింగ్ రూమ్ చూడబోతున్నాం.
అవునండి.
And then kitchen.
Yes.
So ఇక్కడ డైనింగ్ రూమ్‌లో స్పెషాలిటీ ఏంటి? అంటే మనకు లిఫ్ట్ కూడా డెఫినెట్‌లీ ఉంటుంది కదా!
అవునండి. లిఫ్ట్, ఒక బెడ్‌రూమ్ ఉంది మేడం డైనింగ్‌లో.
ఓకే.
సో, ఈ డైనింగ్ ఏంటంటే చాలా మినిమలిస్టిక్‌గానే ఉంది.
హుహు.
బట్ ఓన్లీ సీలింగ్ మాత్రం సర్క్యులర్ కాన్సెప్ట్‌లో తీసుకున్నాం మళ్ళీని.
యాహ్! యాహ్!
సో, ఇక్కడి నుంచి కిచెన్ ఏంటంటే మేడం వాళ్ళది they wanted it to be completely private అనమాట.
ఓకే.
ఓకే. సో, అది వాళ్ళ రిక్వైర్మెంట్.
ఆ! ఆహా!
సో, అందుకని టోటల్ క్లోజ్ చేసాం.
హ్మ్. నేను ఇది చూడడం అయితే ఫస్ట్ టైమ్ అండి.
ఇదేమో గ్లాస్ స్లైడ్. ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
<chuckles> సో, ఇది గ్లాస్, అదేమో బ్లైండ్ ఇచ్చాం అనమాట. So, we can open this complete కూడా ఓపెన్ అయిపోతది మళ్ళీ.
హ్మ్. హుహు. హ్మ్.
పూజా రూమ్‌కి they wanted that privacy అండి.
ఓహ్!
Puja room is there in that kitchen కాబట్టి they wanted it అనమాట.
అచ్చా!
I think we can open and go there.
So first time మేము కిచెన్ ఓపెన్ చేసి వెళ్తున్నాం.
Yes.
Slide చేస్తాం కదా!
Slide. అవునండి.
Okay.
So, there are 2 kitchens అండి ఇందులో. This is the dry kitchen. That is the wet kitchen అనమాట.
ఓహ్!
సో, 2 కిచెన్స్ ఉన్నాయి మనకి.
ఓకే.
సో, ఫస్ట్ డ్రై కిచెన్ ఇది.
ఆ! ఆ!
సో, డ్రై కిచెన్‌లో ఏంటంటే I try to give everything అండి. ఇందులో మొత్తం మనకి టాండమ్ బాస్కెట్స్ అవ్వనివ్వండి, షెల్ఫ్స్ అవ్వనివ్వండి.
హ్మ్.
సో, ఇది ఒక టాండమ్ బాస్కెట్.
హ్మ్. హ్యాండిల్ లెస్ ఇచ్చాం అంతా.
యాహ్! ఇదంతా కూడా ప్రొఫైల్ హ్యాండిల్ తీసుకున్నాం మేడం. టోటల్ ప్రొఫైల్ handle తీసుకుని చేసాము.
ఓకే. హ్మ్.
Okay. And then there is a corner bottle pull out here.
Okay. Yes.
So, corner unit comes out completely.
Yeah!
Total storage అయితే టోటల్ వచ్చిందండి. సో, ఈ హాబ్ కూడా it is completely అసలు థిక్‌నెస్ ఉండదు మీరు చూసారంటే.
యాహ్!
కంప్లీట్‌లీ టు the ground ఉంటుంది ఇది.
అవును.
సో, ఇది built in hob plus with a chimney with చిన్న మానిటర్.
ఆహా!
సో, ఇందులో మీరు రెసిపీస్ చూసి కుక్ చేయొచ్చు లిటరల్‌గా.
Oh my God!
Okay. You can connect it to WiFi and you can see the recipes here and cook here అనమాట.
That's really great. అంటే ఇప్పుడు కుకింగ్ కూడా చాలా ఈజీ చేశారు మొత్తానికి.
అంతే.
<chuckles> ఆ!
ఏదైనా అది కష్టమే. దాన్ని ఈజీ అనకండి మీరెప్పుడూని.
<laughs> అంతేనా?
మనోభావాలు దెబ్బతింటాయి అక్కడ.
<laughs> ఓకే.
ఇది డ్రై కిచెన్ మేడం.
అండ్ అంటే ఇప్పుడు ఈ మధ్య ఇలాగా ప్రిఫర్ చేస్తున్నారు, right? Wet kitchen, dry kitchen అని.
ఫ్యామిలీస్‌ని బట్టి మేడం. అంటే ఇప్పుడు మనకు కుకింగ్ ఎంత చేస్తున్నాము అనే దాని మీద. ఒకవేళ ఇప్పుడు ఇది రెగ్యులర్‌గా వాళ్ళు యూజ్ చేసే కిచెన్ అండి.
హ్మ్.
అది ఎప్పుడైనా హీటింగ్ పర్పస్ అలాగే పిండి వంటలు అయ్యి చేయాలి అంటే అక్కడ ఎక్కువ మనకి ఆ జిడ్డు అది పట్టకుండా they can use the wet kitchen.
హ్మ్. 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 Okay.
Heavy cooking అంతా ఇక్కడ.
హ్మ్.
లైట్ కుకింగ్ అంతా అక్కడ డివైడ్ చేసుకుంటున్నారనమాట.
ఓకే.
Because ఇక్కడ వీళ్ళు ఈ విల్లాలో ఉండేవాళ్ళు it's a big family. They are 2 brothers, parents, kids.
హుహుహు. హుహుహుహుహు.
So, ఏంటంటే వాళ్ళు ఇలా డివైడ్ చేసుకున్నారనమాట. They wanted a wet kitchen for all the festive cooking.
హ్మ్. హుహు.
Dry kitchen for all the light cooking, kids కోసం అలా చిన్న చిన్న స్నాక్స్‌కి వాటికి.
యాహ్! అండ్ ఇక్కడ కూడా storage మంచిగా.
I think I have given surplus storage అండి.
హ్మ్.
కిచెన్స్‌లో మాత్రం రెండిట్లో కూడా equal amount of kitchen storage ఉంది.
హ్మ్.
ఇదంతా టాండమ్ బాక్సెస్ చేసామండి కిందంతా.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ కూడా మనకి మొత్తం అంతా టాల్ యూనిట్స్ ఇచ్చాం. So, that's the pantry unit.
okay.
It is the corner pantry.
హుహు.
I can open and show you.
Yeah! Please.
So, this is the pantry unit అండి. The tall pantry unit.
Oh! Okay.
So, total ఇంట్లో గ్రాసరీస్ అన్నీ పెట్టుకోవడానికి చిన్న చిన్న స్పైసెస్ మొత్తం వెళ్ళిపోతాయి.
Yeah!
ఎలా సర్దుకున్నా అది మీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
అలాగే యూజువల్‌గా మనం ఏంటంటే కార్నర్‌లో we give only a corner unit ఇస్తాం చిన్నగా హాఫ్.
హ్మ్.
బట్ ఏంటంటే ఇందులో నేను టోటల్ కార్నర్‌ని I used అండి. సో, మీకు ఆ హెక్సాగనల్ షేప్ పెట్టొచ్చు.
హ్మ్. కార్నర్ లోపల వరకు కూడా పెట్టొచ్చు.
మీరు మొత్తం యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇందులో మీకు ఏం పెద్ద పెద్ద కడాయిస్, కుక్కర్స్ ఏమున్నా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట.
ఓకే.
సో, ఇది మన కార్నర్ యూనిట్ అండి.
హ్మ్.
సో, ఇక్కడ నుంచి మళ్ళీ మామూలే. ఇది మన బాటిల్ పుల్ అవుట్ చిన్న చిన్నయన్నీ పెట్టుకోవడానికి.
అవును. యాహ్!
సో, అది మళ్ళీ కార్నర్ యూనిట్ ఇచ్చాం.
ఓకే. నైస్ అండి. చాలా బావుంది.